మనము నిత్యము సుఖ సంతోషాలతో ఉండాలంటే ఏం చేయాలి? మన సద్గతికి దుర్గతికి కారణం మన మనస్సే. మనోచాపల్యము మన అశాంతులకు కారణం. మన కర్మయే మన సుఖదుఖాలకు కారణం. మానవులు ఆనందమును అనుభవించాలి అంటే అతనికి రెండు విషయాలు తెలిసి ఉండాలి. ఒకటి ప్రేమ, రెండు జ్ఞానం. ఈ రెండు ఉన్నప్పుడే ఏకత్వ స్థితి వస్తుంది. అప్పుడే భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని వరాహ లక్ష్మిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి వరాహలక్ష్మి నవరాత్రులు మొదలయ్యాయి. గత సంవత్సరం కూడా అమ్మవారి నవరాత్రులు పది రోజులు చాలా దివ్యంగా జరుపుకున్నాను. ఈ సంవత్సరం కూడా అమ్మవారు అనుగ్రహము నా పైన ఉంది. అందుకే ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకము లేకుండా దివ్యంగా అమ్మవారి నవరాత్రులు చేసుకోవాలని పూజను మొదలు పెట్టాను. మన ఇంట్లో నవరాత్రులు ఎలా మొదలాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలాగే వరాహి అమ్మవారి పూజా విధానాన్ని, ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని కూడా మీ అందరితో తెలియజేస్తాను. నేను చేసుకుంటూ చాలా మంది అమ్మవారి పూజ చేసుకోవాలి అని ఉంటుంది, కానీ కొంత భయం కారణంగా అమ్మను సేవించటానికి వెనకాడుతూ ఉంటారు. నిజానికి అమ్మ అనుగ్రహం ఉంటేనే ఆ పూజ చేసుకునే భాగ్యం కూడా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహము చాలా సులభంగా పొందవచ్చు. వారాహి అమ్మవారు శ్రీ లలిత అమ్మవారి సర్వసైన్యాధ్యక్షురాలు. కీరి చక్రం అనే ప్రత్యేకమైన రథం మీద అమ్మవారు ఆసీనురాలై ఉంటారు. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటారు. ముఖ్యంగా ఆయుర్వేద మూల పురుషుడైన ధన్వంతరి మరియు దేవ వైద్యులైన అశ్వినీ దేవతలు కొలువై ఉంటారు. అమ్మను ఆరాధించడం వల్ల వారి అనుగ్రహము కలిగి సంపూర్ణ ఆయుష్మంతులవుతారు. సాక్షాత్తు భూదేవి స్వరూపమైన అమ్మవారి ఆరాధన వల్ల గృహము లభిస్తుంది. శరీరం అనే గృహాన్ని, ఆత్మ అనే జీవుడిని రక్షించి శరీరానికి పుష్టిని చేకూరుస్తుంది. అమ్మవారి ఆరాధన వల్ల సాధ్యము కానిదంటూ లేదు. మానవుడు తన జీవితంలో కర్మల కారణంగా అపజయాలు, అవమానాలు అనుభవిస్తూ కటిక దారిద్ర్యంతో అష్ట కష్టాలు పడుతున్న వారిని అన్ని సమస్యలు పరిష్కారం చేసి అన్నిటా విజయాన్ని చేకూరింపజేస్తుంది. అమ్మవారి ఆరాధన వల్ల శత్రునాశనం జరుగుతుంది. కోర్టు సమస్యలు ఉన్నా, భూ సమస్యలు ఉన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోయినా, ముఖ్యముగా ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి కలిగి ఉన్నత స్థితికి ఎదిగేలా అనుగ్రహిస్తుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక నా పూజ విషయానికి వస్తే చూడండి, అమ్మవారు స్వయంగా వచ్చి పసుపు కుంకుమ ధారణ చేసుకున్నారు. నేను ఈ నవరాత్రులలో కొన్ని నియమాలు పెట్టుకున్నాను. దీక్షా వస్త్రాన్ని ధరించి నవరాత్రుల పూజలు చేసుకోవాలని సంకల్పించుకున్నాను. అలాగే బ్రహ్మముహూర్తంలో మొదటి పూజ చేయడం కోసం అమ్మవారిని అలంకరించుకొని పూజ అనేది నిర్వహించుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చక్కగా నీ పూజా విధానాన్ని ఆచరించేలా అనుగ్రహించు తల్లి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేశాను. కొన్ని నియమాలు పాటించి నవరాత్రులలో అమ్మవారి పూజ సింపుల్ గా చేసుకోవచ్చు. ఇంటిని శుభ్రపరచుకుని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసి పూజా పీఠాన్ని చక్కగా గోమయంతో కానీ పసుపు నీటితో కానీ అలికి బియ్యపిండితో ముగ్గులు వేసుకుని ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. వారాహి అమ్మవారి ఫోటో లేకపోతే లలిత అమ్మవారి ఫోటో కానీ లక్ష్మీ అమ్మవారి ఫోటో కానీ పెట్టి పూజించుకోవచ్చు. చక్కగా సుగంధభరితమైన పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకొని ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవాలి. ఇక కలుషాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకునే వాళ్ళు కలుషంలోకి అమ్మవారి ఆవాహన చేయవచ్చు. సింపుల్ పూజా విధానాన్ని ఇక్కడ మీ అందరితో షేర్ చేస్తున్నాను. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే తప్పనిసరిగా మొదటి రోజు షోడశ ఉపచారాలతోటి అమ్మవారిని ఆరాధించాలి. అమ్మవారికి చక్కగా పాలతో పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే మంచిది. ఇంకా పళ్ళ రసాలు ఉన్న, దానిమ్మ గింజలు ఉన్న, చెరుకు రసం కానీ పంచామృతాలు ఉంటే పంచామృతాలతో కూడా అభిషేకం నిర్వహించవచ్చు. ఇవి ఏవీ లేవనుకోండి, మీ శక్తి కొలది మీ అందుబాటులో ఉన్నంత వరకు పసుపు జలాలు కుంకుమ జలాలతో అభిషేకం చేసినా కూడా అమ్మ సంతోషంగా స్వీకరిస్తారు. నా దగ్గర లలిత అమ్మవారి విగ్రహం ఉంది. ఆ అమ్మనే వారాహి అమ్మగా భావించి చక్కగా అభిషేకం చేసుకున్నాను. అభిషేకంతో ఏ మంత్రాలు చదవాలి అంటారు? శ్రీమాత్రే నమః అనే మంత్రము కంటే దివ్య మంత్రం ఏదీ లేదు. ఆ మంత్రంతోనే అమ్మవారికి అభిషేకం నిర్వహించవచ్చు. అభిషేకం అనంతరం అమ్మవారిని చక్కగా గంధము కుంకుమతో అలంకరించాను. చూడండి ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నారో. చక్కగా నెలవంక దాల్చి చక్కటి జడతో చక్కగా చెరుకు గడను పట్టుకుని మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది లలిత అమ్మవారు. ఈ అమ్మవారి విగ్రహాన్ని చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు. ఈ పూజలో ఒక ప్రత్యేకమైన దీపాన్ని మీ అందరితో షేర్ చేస్తున్నాను. కార్యసిద్ధి కోసం ఒక చక్కటి రెమెడీ అన్నమాట. మనకు ఎప్పుడు ఏదో ఒక ఆటంకం కలుగుతూ ఉన్నా, మనం అనుకున్న కార్యాలు నెరవేరకపోయినా కార్యసిద్ధి దీపాన్ని మనం అమ్మవారి ముందు వెలిగించాలి. మనం ఏ కోరికైతే కోరి అమ్మవారికి ఈ దీపాన్ని వెలిగించాలి అనుకున్నామో ఆ కోరికను అమ్మవారికి చెప్పుకోవాలి. ఒక కొబ్బరికాయని తీసుకొని రెండుగా కట్ చేసి ఆ కొబ్బరికాయకి గంధము కుంకుమను ఇలా అలంకరించుకొని ఒక పళ్ళాన్ని తీసుకొని ఆ పళ్ళెములో బియ్యాన్ని పోసి దానిపైన ఈ రెండు కొబ్బరి గిన్నెల్ని ఉంచి నువ్వుల నూనెను కానీ లేదా కొబ్బరి నూనెను కానీ లేదా ఆవు నేతిని కానీ వేసి ఎరుపు రంగు ఒత్తులు వేసి ఈ దీపాన్ని వెలిగించాలి. దీపానికి చక్కగా పుష్పాలు అలంకరించుకొని మన కోరికను అమ్మవారికి చెప్పుకొని అలా దీపాన్ని వెలిగించి దీపములో సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉన్నారని భావనతో పుష్పాక్షింతలు సమర్పించి అమ్మవారికి నమస్కారం చేయాలి. నవరాత్రి పూజలలో అమ్మవారికి ఒక ప్రత్యేకమైన అర్చన చేయాలి. అదే కుంకుమార్చన. లలిత సహస్రనామాలతో కానీ, లక్ష్మీ అష్టోత్తరాలతో కానీ, లేదా వారాహి అమ్మవారి అష్టోత్తర నామాలతో కానీ అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవాలి. కుంకుమార్చన చేయడం వల్ల అమ్మవారికి శక్తి వస్తుంది, మనకి సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది. నవరాత్రులు అమ్మవారు యుద్ధం చేస్తారు గనక కుంకుమతోటి అర్చన చేస్తే అమ్మవారి శక్తి పుంజుకొని దుష్ట సంహారం కావిస్తారు. ఆషాఢ శుద్ధ నవరాత్రులలో వారాహి అమ్మవారు విశుక్రుడు అనే రాక్షసుణ్ణి సంహరించడం కోసం అవతరించింది. లలిత సహస్రనామములో కూడా చెప్పబడింది విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని. అందుకే తొమ్మిది రోజులు లలిత సహస్రనామ పారాయణం చేయాలి. అలాగే అమ్మవారికి కుంకుమార్చన చేస్తే చాలా చాలా మంచిది అంటారు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని ఈ విధంగా ఆరాధన చేస్తే మంచిది. ఉభయ సంధ్యలలో అమ్మవారికి పూజనేది చేసుకోవాలి. ప్రతిరోజు అమ్మవారికి పానకము అలాగే దానిమ్మ గింజలు ప్రసాదంగా పెట్టాలి. ఒక్కో రోజు ఒక్కొక్క నైవేద్యాన్ని కూడా నివేదన చేస్తే చాలా మంచిది. మొదటి రోజు పులగాన్ని అమ్మవారికి సమర్పించి అలాగే మొదటి రోజు పూర్ణ ఫలమైన కొబ్బరికాయను కూడా సమర్పిస్తే చాలా చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారి పూజ చేసుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్య నీరాజనాలు సమర్పించాలి. ధూపము, దీపము, నైవేద్యము, గంధము, పుష్పము పంచోపచారాలతోటి పూజ చేసుకోవచ్చు. సింపుల్గా అమ్మవారి పన్నెండు నామాలు చదువుకోవచ్చు, అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకోవచ్చు, కుంకుమార్చన చేసుకోవచ్చు. కుదిరిన వాళ్ళు షోడశ ఉపచారాలు చేసుకోవచ్చు. మీకు ఏ రోజు వీలుంటే కనీసం తొమ్మిది రోజుల్లో మూడు రోజులైనా చేసుకోవచ్చు, లేదా ఒక్క రోజైనా చేసుకోవచ్చు. పంచమి తిథి చాలా చాలా ప్రాముఖ్యతనిస్తుంది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పంచమి తిథి నాడు ఒక్కరోజైనా కూడా పూజ చేసుకోవచ్చు, లేదా ఆఖరి మూడు రోజులు పూజ చేసుకోవచ్చు. మన శక్తి కొలది అమ్మవారికి చీర, రవిక, గాజులు, తాంబూలం, పసుపు కుంకుమ కూడా ఇవ్వవచ్చు. కుదిరినంతలో ముత్తైదుల్ని ఇంటికి పిలిచి సాక్షాత్తు అమ్మవారిగా భావించి తాంబూలాన్ని ఇస్తే కూడా చాలా చాలా మంచిదండి. నేను పరిహారంగా ఈ పూజలో చూపించిన కొబ్బరి దీపాన్ని నవరాత్రులలో ఏ ఒక్క రోజైనా వెలిగించుకోవచ్చు. కుదిరితే పంచమి రోజు కానీ అష్టమి రోజు కానీ వెలిగిస్తే మంచిది. ఇరవై నాలుగు గంటలు వెలిగేలా చూసుకోవాలి. బ్రహ్మముహూర్తంలో మొదలుపెట్టి మళ్ళీ బ్రహ్మముహూర్తంలో పూర్తి చేసుకోవచ్చు. నవరాత్రులు బ్రహ్మముహూర్తంలో చేయలేని వాళ్ళు సాయంత్రం చేసుకోవచ్చు.
చాలా మంది వర్కింగ్ ఉమెన్స్ కానీ ఆఫీస్కి వెళ్లే వాళ్ళు కానీ ఇబ్బంది పడకుండా సాయంత్రం చక్కగా పూజ చేసుకోవచ్చు. తర్వాత ఈ రెండు కొబ్బరి గిన్నెల్ని నిర్మాలిన్యం చేయాలి. అందులో వేసిన బియ్యాన్ని ప్రసాదంగా వండుకొని స్వీకరించవచ్చు. ఇక నవరాత్రి పూజ నియమాలకు వస్తే ఇంట్లో మాంసాహారం వండకుండా ఉండాలి. అలాగే ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉంటే చాలా మంచిది. ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించి పూజ చేసుకుంటే మంచిది. నేను ఈ తొమ్మిది రోజులు దీక్షగా ఈ వస్త్రాన్ని ధరించే పూజ చేసుకోవాలి అని నియమాలు పెట్టుకున్నాను. ఈ దీక్షా వస్త్రంలో ఆహారాన్ని భుజించకుండా ఏ రోజుటికి ఆ రోజు శుభ్రపరచుకొని మళ్ళీ వస్త్రాన్ని ధరించి అమ్మవారి పూజ చేసుకోవడమే అన్నమాట. నవరాత్రులు తొమ్మిది రోజులు ఎటువంటి ఆటంకము లేకుండా చక్కగా పూజ చేసుకోవాలని అమ్మను మనస్ఫూర్తిగా ప్రార్థించాను. మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలని, కుదిరినంతలో మీరు కూడా అమ్మవారి పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా మనందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. ఇది ఇవాళటి వీడియోలో నవరాత్రి పూజా విధానాన్ని సింపుల్గా ఎలా చేసుకోవాలి, అలాగే ఒక మంచి పరిహారాన్ని మీ అందరికీ అందించాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే వీడియో నచ్చితే వీడియోని లైక్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు కొత్తగా వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. తప్పకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకోండి. మరో మంచి పూజా రెమెడీతో మీ ముందుంటుంది నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. వారాహి అమ్మవారి అనుగ్రహంతో, అమ్మవారి ఆశీర్వాదం వల్ల అందరూ బాగుండాలని, అందులో నేనుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి. శ్రీమాత్రే నమః.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।